అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు విద్యారంగం సంబంధించినటువంటి కొన్ని అంశాలను, నా అభిప్రాయాలను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు విద్య అంటే ఏమిటి? విద్యారంగం ఎలా ఉండాలి? మనకు కావాల్సినటువంటి విద్య ఎలా ఉండాలి? మనం ఎందుకు చదువుకుంటున్నాం? ఈ ప్రశ్నలు మనం వేసుకోగలిగితే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రెండే రెండు ఉద్యోగాల కోసమో లేదా ఆ వృత్తుల కోసము విద్యారంగం అంతా దాని చుట్టూ తిరుగుతూ అనిపిస్తుంది. ఒకటి ఎంపీసీ తీసుకొని ఐఐటి, జేఈ, ఎంసెట్, ఇంజనీరింగ్. రెండోది బైపీసీ తీసుకొని ఇట్లా మెడిసిన్ లేదా ఇంకొన్ని మెడికల్ సంబంధించినటువంటి కొన్ని శాఖలు. ఇవి రెండేనా ఎడ్యుకేషన్ అంటే? 10th తర్వాత పిల్లలందరూ కూడా ఎంపీసీ, బైపీసీ తీసుకుని వెళ్తున్నారు. మిగతావన్నీ కూడా వాటి భవిష్యత్తు అనేది ప్రశ్నార్థకంగా ఉంది, ఆగమి గోచరంగా ఉంది. అసలు పిల్లవాళ్ళ మెదళ్ళలో మనం ఏమి నింపుతున్నాం, వాళ్ళు ఎలా ఇన్సిస్ట్ చేస్తున్నాం? ఇది నిజంగా కూడా ఒక బాధాకరమైనటువంటి స్థితి. మనుషుల పట్ల, విద్యారంగం పట్ల ఒక సంక్షోభం నెలకొంటున్నటువంటి విషయం. ఎందుకంటే ఇదంతా కూడా మార్కెట్ శక్తులతో విద్యారంగం ఒక కీలుబొమ్మగా మారింది. ఇది ఒక వ్యాపారాత్మకమైంది, బిజినెస్గా మారింది. అందులో ఒక కార్పొరేట్ స్థాయిలో దీని యొక్క విశృంఖత్వం మనం చూస్తున్నాం. కానీ ఏంటి ఎడ్యుకేషన్? పిల్లలు అనేటువంటి వారు 10th class వరకు భాష, గణితము, సామాజిక శాస్త్రాలు, సైన్స్ ఇవన్నీ కొన్ని నేర్చుకుంటున్నారు. కొన్ని పాఠశాలల్లో కొన్ని కళలు, నైపుణ్యాలు కూడా నేర్పిస్తున్నారు. వీటిని ఎందుకు మనము మొత్తం సమాజానికి అంతటికీ విద్య ద్వారా, ఈ పునాది ద్వారా ఒక మంచి శ్రమ గౌరవ పాఠాలను, పిల్లలు ఎలా జీవించాలో, జీవితం అంటే ఏమిటో తెలుసుకోవడానికి కావాల్సినటువంటి ఒక మౌలిక భావాలను విద్యారంగం ఇస్తున్నది. అంటే వాళ్ళలో ఒక ప్రశ్నించే తత్వం కావచ్చు, ఒక శాస్త్రీయ దృక్పథం కావచ్చు, సత్యాన్వేషణ పట్ల వాళ్ళకు ఉండేటువంటి ఒక పిపాస కావచ్చు, వీన్నిటిని విద్యారంగం ఇవ్వడం లేదు. తనంతకు తానుగా విద్యని నేర్చుకునేటువంటి ఒక ప్రక్రియని స్వేచ్ఛగా ఇవ్వడం లేదు. దానికి కావలసిన మౌలికమైన వసతులు కావచ్చు, ముఖ్యంగా ఉపాధ్యాయులు సుశిక్షితులైనటువంటి, శిక్షణ ఉన్నటువంటి నైపుణ్యమైన ఉపాధ్యాయుల్ని మనము రిక్రూట్ చేసుకుంటున్నామా? బయట వీళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే కేవలం సెలక్షనే కాకుండా ఎందుకు ఎలా ఎలక్ట్ చేయకూడదు? అనేక మంది నిపుణత, కళాకారులు ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఉన్నారు కదా. ఎప్పుడో 1920లోనే రష్యాలో అప్పటి విద్యాశాఖ మంత్రి లునచార్స్కి అంటారు, 20 మంది పిల్లలకు ఒక టీచర్ ఉండాలని 1920లో. అలాగే బ్రెజిల్ విద్యావేత్త అయినట్టు ఫాలో ఫేరీ అంటాడు, మొత్తం అణగారిన వర్గాలు, అసమానతలు, దోపిడీకి గురయ్యేటటువంటి ప్రజల పిల్లలకు వాళ్ళకి ఎటువంటి విద్యా విధానం ఉండాలి అని తన విముక్తి విద్యలో చెప్తాడు. మొత్తం ఆ యొక్క జాతి భాష, సంస్కృతి, నాగరికత, వాళ్ళ జీవన పద్ధతులన్నీ కూడా ఒక సంభాషణ సంస్కృతిలో విద్య ఉండాలంటాడు. కానీ మన దేశంలో వైవిధ్యాలు ఉన్నాయి, భిన్నత్వంలో ఏకత్వం ఉంది. చాలా మంచి విషయాలు కూడా భారతదేశం సంస్కృతి సాంప్రదాయంలో ఆ వారసత్వ పరంపరలో ఉన్నాయి. కానీ మనం మాత్రం ఈరోజు పాలకులు ముఖ్యంగా వాళ్ళ అనుకూలమైనటువంటి దృక్పథంతో విద్యారంగంలో చొప్పించడం జరుగుతున్నది. కానీ విద్య అనేటువంటిది మౌలికంగా విద్యార్థికి కేవలం జ్ఞానం కాకుండా లేదా మానసికమైనటువంటి ఉద్వేగాలే కాకుండా వాళ్ళకి నైపుణ్యాన్ని కూడా ఇవ్వాలి. అలా నైపుణ్యాన్ని ఇచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు స్వతంత్రంగా తమకు తాము ఎప్పుడు నేర్చుకుంటూ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అంటే పాఠశాల తర్వాత కూడా వాళ్ళు నేర్చుకునే అవకాశం ఆ గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ మనం కల్పించగలగాలి. ఒక మంచి సామాజిక కేంద్రంలో ఒక లైబ్రరీ ఉండాలి, అందులో అనేక పుస్తకాలు ఉండాలి. వ్యవసాయము, పరిశ్రమలు, ఇతర చేతి వృత్తులకు సంబంధించినటువంటి లేదా ఇతర టెక్నికల్ సంబంధించినటువంటి టూల్స్ అందులో ఉండాలి. వీటన్నిటి ద్వారా పాఠశాలేతర విద్యని నేర్చుకునేటువంటి ఆ ప్రక్రియ ఎక్కువ కాలం ఉంటుంది మనిషి స్పాన్ ఆఫ్ లైఫ్లో. వాటన్నిటికీ కూడా ప్రభుత్వము ఆయా మండల కేంద్రాల్లో ఈ వనరులను ఏర్పరచగలగాలి. ఇలా జరగకపోవడం వల్ల ఏమైందంటే భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మైగ్రేషన్ ఎక్కువగా ఉన్నది. కేవలం ఒక 10th pass అయిన పిల్లవాడికి తన వ్యవసాయం తెలియదు, మట్టి పరీక్ష తెలియదు, చిన్న చిన్న ప్లంబర్ కాబట్టి, ఎలక్ట్రీషియన్ వర్క్స్ కావచ్చు, ఇవన్నీ తెలియటం లేదు. కానీ చదువుకుంటున్నారు, బయటకు వస్తున్నారు. ఆ తర్వాత ఏం చేయాలనేటువంటి ఒక సంక్షోభము, ఆగమ్య గోచరమైన పరిస్థితి, ప్రశ్నార్థకమైన జీవితం మనకు కనపడుతున్నాయి. సో వీటన్నిటికీ యువత చాలా ముఖ్యం. ముఖ్యంగా ఇండియాలో ఎక్కువ మంది యువకులు ఈరోజు ఉన్నారు. మనం ఖచ్చితంగా వీళ్ళకు పని కల్పించాలి. ఆ పని ద్వారా వాళ్ళు జీవనం అనేది ఎలా సాగించాలని నేర్చుకోవాలి. అంటే శ్రమ ద్వారా ఏ పనైనా చేయొచ్చు అనేటువంటి విద్యార్థులందరికీ ఒక మంచి భావజాలాన్ని విద్యారంగం ఇవ్వగలగాలి. కేవలం ఒక లగ్జరీగా ఉండి సమాజంతో గుర్తించబడే ఒక 2-3 ఉపాధికి సంబంధించిన ఉద్యోగాలకు మాత్రమే విద్యారంగం ఒక నిచ్చెన మెట్లులాగా ఉపయోగపడకూడదు. ఖచ్చితంగా ఇక్కడ పుట్టే ప్రతి బిడ్డకు వాళ్ళు సృజనాత్మకంగా వాళ్ళు కోరుకున్నటువంటి అన్ని రంగాల్లో కూడా ఇచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ వ్యవసాయము, పరిశ్రమలు, మ్యానుఫ్యాక్చరింగ్, సేవా రంగము ఒక సమీకృతంగా డెవలప్ అవుతుంది. అలా కానప్పుడు మాత్రం ఖచ్చితంగా మైగ్రేషన్స్ ఉంటాయి, సిటీస్కి వెళ్తారు, లేదా వేరే దేశాలు, అక్కడ సంక్షోభాలు, మానవ సంబంధాల పట్ల ఉండేటువంటి ఈ తారతమ్యాలు, డబ్బు, స్టేటస్, వీటన్నిటితో మరింత జటిలంగా, సందిగ్ధంగా మానవ జీవితం మనం ఎదుర్కోవాల్సినట్టు ఉంటుంది. కాబట్టి కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం ఆయా రంగాల్లో ఉన్నటువంటి మేధావుల్ని, ముఖ్యంగా విద్యారంగ మేధావుల్ని ఒక చర్చకు తీసుకొని వచ్చి మనకేం కావాలో, మన అవసరాలకు, మన సంస్కృతికి, నాగరికతకు మనం ఏం చేస్తే మొత్తం సమాజానికి కావాల్సినటువంటి వనరులను ఇవ్వగలుగుతాం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేధావి వర్గము అలాగే పౌర సమాజము ముందుగా వీటి గురించి ఆలోచించి మన పిల్లల కొత్త భవిష్యత్తుకు, నూతన భవిష్యత్తుకు, రాబోయే తరాల కోసం ఈ పని చేయాలని మనం అందరూ ముందుకడిగాలని. ఎందుకంటే విద్య అనేటువంటిది సామాజిక చట్రంలో పునాది వంటిది. అందరూ ఈ వైపున ఆలోచించాలని నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.